నమస్తే అండి. ఒక దేశ ప్రధాని ఉండి పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. ఎంత దారుణం ఇది. చిన్న చితక దేశమో లేకపోతే దివాళా తీసిన దేశమో ప్రధానం కాదు. ట్రంప్ ఏమంటాడంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపే అన్నాడు. ఇండియా ఒప్పుకోలేదు, నువ్వు ఆపలేదు ఈ యుద్ధాన్ని, వాళ్ళు కాళ్ళవేరానికి వచ్చారని చెప్పి. అయినా పట్టు వదలని విక్రమార్కుడు మాదిరి ఆ నోబెల్ శాంతి పురస్కారం కోసం నానా రంకెలు వేసినాడు, అది అయిపోయింది. ఈ రోజుకి కూడా అదే చెప్పుకుంటా ఉన్నాడు. చివరాఖరికి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా బయటకు వచ్చి ఇది అమెరికా ప్రమేయం లేదని చెప్పిన తర్వాత మరి ఏమో బెదిరించినాడు అనుకుంటా వాళ్ళని. తర్వాత వెళ్ళిపోయి కేవలం అమెరికా ఆపితే ఆగామని చెప్పేసి ఇద్దరు కొట్టుకోవడం అని చెప్పొచ్చాడు. ఇప్పుడు ఏంటంటే భారత్కి ఫోన్ చేసి, నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేసి రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనొద్దని చెప్పాను, నరేంద్ర మోడీ గారు నా మాట విన్నారు, రేపటి నుంచి రష్యా దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారు ఆయిల్ కొనరు, ఇండియా ఆయిల్ కొనదు అని చెప్పేసి చెప్పాడు. వెంటనే భారతదేశం ఇది మాకు తెలియకుండా ఎప్పుడు మాట్లాడుకున్నాడు, నిద్రలో ఏమైనా మాట్లాడేంటి మన మోడీ గారితో అని చెప్పేసి తెల్లారి బయటకు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే ఇండియా ఇప్పటి వరకు ఎక్కడా కూడా ట్రంప్కి ఫోన్ చేసి మాట్లాడిన దాఖలాలు లేవు. మరి ముఖ్యంగా రష్యా చమురుకునే దాని విషయంలో అసలు మాట్లాడలేదు, నరేంద్ర మోడీ గారు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వలేదు, లేకపోతే వాళ్ళు మాతో ఫోన్ చేయలేదు చెప్పి తెగేసి చెప్పింది. ఒక దేశ ప్రధాని అయ్యుండి, ఒక దేశ అధినేత అయ్యుండి ఇంకొక దేశ అధినేతకు ఫోన్ చేసినప్పుడు అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఈరోజు అమెరికా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు అమెరికా అంటే అమెరికన్ రూల్ చేసినటువంటి పొలిటికల్ లీడర్స్ అంటే ఒక తెలియని ఒక రకమైన భయం ఉండేది ప్రపంచానికి, వీళ్ళు ఏదేం చేస్తారా అని. కామెడీ పీస్ అయిపోయింది ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికా. అది పరిస్థితి.